హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మనకైతే ఒక కస్టమర్ వచ్చేసి గేమింగ్ అండ్ ఎడిటింగ్ పర్పస్లో ఒక సిస్టమ్ అయితే కావాలని చెప్పారు. నేనైతే వారికి సిస్టమ్ అయితే సెట్ చేశాను. సో కాన్ఫిగరేషన్ మీకు కూడా ఒకసారి నేను అప్డేట్ చేస్తాను. కస్టమర్ రిక్వైర్మెంట్ 40Kలో ఓన్లీ CPU కావాలన్నారు. నేను వచ్చేసి 50Kలో with 27 inches IPS మానిటర్తోని 16 GB RAM, 8 GB graphic card, అలాగే గేమింగ్ మనకు వచ్చేసి క్యాబినెట్తోనైతే 512 GB NVMeతోని SSDతోనైతే సిస్టమ్ సెట్ చేసి ఇచ్చాను. సో ఆ కాన్ఫిగరేషన్ మీకు కూడా ఒకసారి అప్డేట్ చేస్తాను. సో వీరికి ఇన్స్టాలేషన్ చేసి ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్ కూడా కావాలన్నారు. ఆ పూర్తి సాఫ్ట్వేర్స్ కూడా ఇన్స్టాలేషన్ చేసి నేనైతే కస్టమర్కి అయితే ఇస్తాను. సో మీకు కూడా ఒకవేళ సిస్టమ్స్ కావాలంటే రిక్వైర్మెంట్ ఉంటే మాకైతే కాంటాక్ట్ చేయండి. మీకు ఏదైనా అవసరం ఉన్న సాఫ్ట్వేర్ కూడా ఇన్స్టాలేషన్ చేసి అయితే ఇస్తాను. ఫ్రీ వర్షన్స్ ఉన్నవి. సో మీకు ఫోటోషాప్ కావాలన్నారు, ఫోటోషాప్, అలాగే ఎడిటింగ్ పర్పస్ వాళ్ళకి ఆ సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాలేషన్ చేసి ఇస్తాను. సో ముందుగా మీకైతే కాన్ఫిగరేషన్ అప్డేట్ అయితే చేస్తాను. సో ఇప్పటివరకు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. ముందుగా అయితే మదర్ బోర్డు బడ్జెట్లో అయితే MSI mother board తీసుకున్నాను. సో మోడల్ వచ్చేసి 610 మోడల్, ఇది 610M model. Mother బోర్డులో వచ్చేసి డైరెక్ట్ NVMe slot ఉంటుంది, గ్రాఫిక్ కార్డ్ స్లాట్ ఉంటుంది. సో రెండు స్లాట్లు అయితే ర్యామ్ స్లాట్స్ అయితే రావడం జరుగుతుంది. సో సాటా కూడా మనకి ఈ సైడ్ వచ్చినవి. సో మదర్ బోర్డుకి వచ్చేసరికి మనకు ఒకటి HDMI, VGA, అలాగే ఒక మౌస్ పోర్టు, అలాగే 2 USB 2.0, 2 వచ్చేసి USB 3.0, మళ్ళీ 2.0, అంటే 4 వచ్చేసి USB 2.0 ఉన్నవి, 2 వచ్చేసి USB 3.0 ఉన్నది. అలాగే ల్యాన్ కనెక్టర్ ఉంది. సో మనకు ఆడియో పిన్స్ అయితే ఉన్నవి. సో మదర్ బోర్డ్ అయితే తీసుకున్నాను. బడ్జెట్లో మనకు కావాలంటే ఈ మదర్ బోర్డ్ అయితే తీసుకుంటే మనకు వర్కౌట్ అవుతుంది. సో దీని తర్వాత i5 12th generation F processor అయితే తీసుకున్నాను. 12400F processor అయితే తీసుకున్నాను i5లో. అలాగే సో 3500 mAh ఉన్న హైక్విజన్ వచ్చి మనం SSD అయితే తీసుకున్నాం NVMe. Speed వచ్చేసి పర్ మినిట్కి వచ్చేసి 3500 స్పీడ్ అయితే ఉంటుంది. సో ర్యామ్ వచ్చేసరికి ఇది మనకు హీట్ సింక్ ఉన్న ర్యామ్ అయితే తీసుకోవడం జరిగింది. 16 GB RAM XPS RAM వచ్చేసి తీసుకోవడం జరిగింది. గ్రాఫిక్ 8 GB DDR5 graphic card అయితే తీసుకున్నాను. సో గ్రాఫిక్ కార్డ్ చాలా బాగుంటుంది, మంచి గ్రాఫిక్ కార్డు, హెవీ ఉన్న గ్రాఫిక్ కార్డ్ ఇది. సో కస్టమర్కి అయితే ముందుగా నేను 4 GB graphic card అయితే చెప్పాను. సో సేమ్ బడ్జెట్లో మనకు 8 GB graphic card రావడం వలన ఈ గ్రాఫిక్ కార్డ్ అయితే తీసుకున్నాను. గ్రాఫిక్ కార్డ్ కూడా మంచి హెవీ గ్రాఫిక్ కార్డ్ ఇది. సో గేమింగ్ కానీ ఎడిటింగ్ కానీ చేసినప్పుడు మనకి ఎక్కడ కూడా హ్యాంగ్ అవ్వకుండా అయితే ఉంటుంది. సో 4 GB graphic కార్డులో ఇంత హెవీగా లేకుండే సేమ్ అదే బడ్జెట్లో రావడం వలన 8 GB graphic card నేను కస్టమర్ కూడా ఇంకా చెప్పకముందే డైరెక్ట్ 8 GB graphic card తెప్పించాను. సో మనకు తక్కువ వస్తుందని చెప్పి ఉద్దేశంతో నేనైతే తీసుకోకుండా మంచిగా సేమ్ కాన్ఫిగరేషన్లో మంచి ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో కస్టమర్కి 8 GB RAM, 8 GB graphic card అయితే తీసుకొచ్చాను. సో అలాగే క్యాబినెట్ విషయానికి వచ్చేసరికి సో ఇక్కడ మనకైతే ఆర్జీబీ లైటింగ్తో ఫ్యాన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి సైడ్ నుంచి మనకు గ్లాస్ అయితే ఉంటుంది. సో మనం ఏదైతే ఇన్స్టలేషన్ చేసిందో మనకు గ్రాఫిక్ కార్డులో కానీ ర్యామ్లో కానీ వచ్చేసి మనకు ఆర్జీబీ లైట్స్ కూడా మనకు డైరెక్ట్గా లైవ్ అవుతూ ఉంటుంది. ముందుగా అయితే మనం ప్రాసెసర్ కూడా ఇన్స్టాలేషన్ చేద్దాము మదర్ బోర్డు మీద. సో సిస్టంలో అయితే ఇప్పుడు ఇన్స్టాలేషన్ చేద్దాము. కంప్లీట్గా ఇన్స్టాలేషన్ చేసి విండోస్ కూడా ఇన్స్టాలేషన్ చేసడానికి ఎంత టైం పట్టింది మీకు పూర్తిగా అయితే నేను చూపెడతాను. సో తర్వాత ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్ కూడా ఇన్స్టాలేషన్ చేసి ఒకసారి దీని స్పీడ్ పర్ఫార్మెన్స్ కూడా చెక్ చేద్దాం మనం. 800 what SMPS అయితే తీసుకున్నాను. సో ఇదైతే మనం బడ్జెట్లో తీసుకుంటున్నాం కనుక ఫ్రంటెక్లో ఎస్ఎంపిఎస్ తీసుకున్నాను. అలాగే క్యాబినెట్, ఒకవేళ మీరు ఇంకొంచెం ఎఫర్ట్ చేయగలిగితే Cooler Master cabinet, Cooler Master SMPS, అలాగే కూలర్ మాస్టర్ ఫ్యాన్ తీసుకుంటే ఇంకా కొంచెం బడ్జెట్ పెరుగుతుంది. ఒక 10-15 వేలు బడ్జెట్ పెరుగుద్ది, కానీ ఇంకా మంచిగా ఉంటుంది సిస్టమ్. ఇది ఏంటంటే మనం కస్టమర్ రిక్వైర్మెంట్ ఎంత ఉందో అంత మటుకైతే రెడీ చేస్తున్నాం. సో సిస్టమ్ అయితే రెడీ చేసినాం. అలాగే మొత్తం సాఫ్ట్వేర్స్ కూడా ఇన్స్టాలేషన్ చేసినాము. దీంతో పాటుగా మానిటర్స్ అయితే చెప్పాను కదా, బెన్క్యూ మానిటర్ ఇస్తాను. బెన్క్యూ ఎందుకు స్పెషల్గా మానిటర్ ఇస్తున్నా అంటే ఇది ఐకేర్ టెక్నాలజీ ఉంటుంది. దీంట్లో వీడియో, గేమింగ్, ఏది ఎడిటింగ్ మనం ఏది యూజ్ చేసినప్పటికీ దాన్ని ఆటోమేటిక్గా మనం షిఫ్ట్ చేసుకొని అయితే మనకి ఏ మోడ్లో యూజ్ కావాలంటే ఆ మోడ్లో యూజ్ చేసుకోవచ్చు. కనుక నేను బెన్క్యూ మానిటర్ అయితే నేను సజెస్ట్ చేస్తున్నాను. దీంతో పాటు ఒక యూపీఎస్, అలాగే కీబోర్డ్, మౌస్, అలాగే ఇది వచ్చేసి మన స్పైక్ కూడా నేను హనీవెల్ ఇస్తున్నాను. ఈ హనీవెల్ స్పైక్ ఎందుకు ఇస్తున్నానంటే ఈ సర్జ్ ప్రొటెక్టర్ అయితే ఉంటుంది హనీవెల్ ప్రొడక్ట్లో. ఇక్కడ 25,000 వరకు వీళ్ళు వర్త్ అమౌంట్ కూడా ఇస్తారు ఏమైనా దీని ద్వారా అయ్యిందని నిరూపిస్తే.
సో ఇలాంటి ప్రొడక్ట్స్ అంటే ప్రతిదీ ఎవ్రీథింగ్ క్వాలిటీ ఉండే ప్రొడక్ట్ మాత్రమే సజెషన్ చేస్తున్నాను. సో కంప్లీట్ గా మనం editing softwares and photography softwares అయితే ఇన్స్టలేషన్ చేసిస్తున్నాను. సో ఇలాంటి సిస్టమ్స్ కావాలంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో మీకు ఇన్స్టలేషన్ చేసి మీకు కొరియర్ కూడా చేస్తాము. మీకు ఎవరికైనా కావాలంటే మా అడ్రస్ అయితే Tara computer Bazar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number వచ్చేసి 9000099556, 9912464656. ఇలాగా మీకు ఇంకెవరికైనా సిస్టమ్స్ పర్చేజ్ చేయాలనుకునే వారికి ఈ వీడియో కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. ఎలా అనిపించింది ఏమన్నది ఒకసారి మా కస్టమర్ల కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం ఒకసారి చెప్పండి.
అన్న మంచిగా ఉంది సిస్టమ్ అయితే. నాకు సిస్టమ్ కావాలని tara కంప్యూటర్స్కి వచ్చిన. అయితే అన్నని సజెస్ట్ చేయమన్నా, నాకు ఎడిటింగ్కి ఏం కంప్యూటర్ మంచిగా ఉంటుంది అంటే తమ్ముడికి ఇది మంచిగా ఉంటుంది అని చూపెట్టిండు, ఇది తీసుకున్నా.
సో మీకు సరిపోయే బడ్జెట్లో అయితే నేను సెట్ చేసి ఇచ్చాను కదా.
అవును.
సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా సర్వీస్ ఇష్యూ ఉన్నా మా కాంటాక్ట్ చేయండి. షాప్ నంబర్ కూడా ఇస్తాను. మీకు ఏ అవసరం ఉన్నా కానీ ఎప్పుడైనా కాల్ చేయండి. విత్ వారంటీ ప్రోడక్ట్, బిల్ అయితే దగ్గర పెట్టుకోండి.
ఓకే అన్న.
Okay, thank you. Thank you brother.